Terrace పైన గడ్డి ఎలా వచ్చేసిందో చూడండి, మొత్తం ఎండిపోయింది ఎండలకి. ఇప్పుడైతే కొత్త విత్తనాలు నాటుకోవాలని చెప్పి ప్రిపరేషన్స్ అయితే మొదలు పెట్టేశాము. హాయ్ అండి, welcome back to our channel. కొత్తగా షీట్స్ వేసుకోవాలంటే ముందుగా మట్టిని అయితే మనం డ్రై చేసుకోవాల్సి ఉంటుంది కదా. ముందుగా గడ్డినంతా తీసేసి మట్టిని డ్రై చేసుకోవాల్సిన అవసరం లేకుండా ముందుగానే బాగా డ్రై అయిపోయిందండి. గడ్డి అంతా తీసేసి మట్టిని గుల్లగా చేసి కంపోస్ట్ యాడ్ చేసి విత్తనాలు నాటుకుంటే సరిపోతుంది. సో ప్రిపరేషన్స్లో భాగంగా నేను గడ్డిని తీసేస్తున్నాము. మొత్తం గడ్డి తీసేసి మట్టిని గుల్లగా చేసేసి కంపోస్ట్ యాడ్ చేసేసాము. ఇప్పుడు షీట్స్ వేసుకోవాలి. షీట్స్ వేయడానికి మట్టిని అయితే రెడీ చేసేసాం కదా. ఇవి టబ్బు సైజు కాస్త పెద్దగా ఉంది కాబట్టి నేను రెండు రెండు బెండ గింజలు వేస్తున్నామండి. మనకు 3 బెండ గింజలు కూడా పెట్టుకోవచ్చు, కాకపోతే ఈసారి మేము రెండే వేస్తున్నాము. సో ప్రతి దాంట్లో మనం బెండ గింజలు నాటుకుంటున్నాము. 2 గింజలు చొప్పున ఒక 10 టబ్బుల వరకు నాటేసామండి. సో మిగతా వాటిలలో నేను పాలకూర, తోటకూర అండ్ చుక్కకూర గింజలు వేద్దాం అనుకుంటున్నాను. సో దానికి ముందు కొన్ని టబ్బులు మాత్రం మేము క్లీన్ చేసుకున్నామండి. ఇంకా చాలా టబ్బుల్లో మనకి గడ్డి అయితే ఉంది. రోజు కొన్ని రోజు కొన్ని క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. బిఫోర్ 6 మంత్స్ నుంచి మేము garden మెయింటైన్ చేయకపోవడం వల్ల ఇలా అయిపోయాయి అన్నీ. చూసారు కదా, మొత్తం అంతా ఎక్కడంటే అక్కడ గడ్డి వచ్చేసింది. వీటన్నిటిని క్లీన్ చేసి మొక్కలు నాటేటప్పుడు మీకు చూపిస్తాను. అన్నిట్లో బెండ గింజలు అయితే వేసేసాము. బెండ మొక్కలు మనము రెండు రెండు పెట్టుకున్నాను. ఈ టబ్బు సైజ్ చూసారా, ఇవి కాస్త వెడల్పుగా ఉన్నాయి. ఇందులో 4 అయినా పెట్టుకోవచ్చు, ఈజీగా గ్రో అవుతాయి. మేము తీసుకొచ్చిన షీట్స్ చూపిస్తున్నాను చూడండి. పాలకూర గింజలు చిన్న చిన్న ప్యాకెట్లలో తీసుకొచ్చాము. ఇవి బెండ గింజలు. ఇవి వచ్చేసి తోటకూర గింజలండి, చాలా సన్నగా ఉంటాయి. ఇవి ధనియాలు చూడండి ఎలా ఉన్నాయో, నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. చాలా బాగున్నాయి, చిన్నగా చూడడానికి ఎలా వస్తాయో చూడాలి. ఇవి వంకాయ గింజలు, ఇవి చుక్కకూర గింజలు. వీటన్నిటిని మనం ఇప్పుడు టబ్బుల్లో వేసి స్ప్రెడ్ చేద్దాము. మట్టి గుల్లగా చేసుకుని కంపోస్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఈ గడ్డంతా తీసి పడేసాం కదా. ఇప్పుడు ఇందులో పాలకూర గింజలు నాటుతున్నాను. 3 రకాల పద్ధతుల్లో మనం నాటుకోవచ్చండి. ఫస్ట్ నేను కొద్దిగా మట్టి పక్కకు జరిపి షీట్స్ చల్లి వాటిపైన నేను మట్టి చల్లుతున్నాను. ఇది ఒక రకమైన పద్ధతి.
ఇంకా సగం ప్లేస్ మిగిలింది కదా, అక్కడ ఉన్న మట్టి పక్కకు తోసేసి అక్కడ కూడా షీట్స్ వేసేసి పక్కకు జరిపిన మట్టి అంతా వేసేసి కవర్ చేసేస్తున్నాను. ఆ పైన వాటర్ స్ప్రే చేయాలి. ఈ టబ్లో మట్టి అంతా లెవెల్ చేసి పైన చుక్కకూర గింజలు చల్లానండి. చల్లి పైనుంచి మట్టితో కవర్ చేస్తున్నాను. ఇది రెండో పద్ధతి. ఇందాక మట్టి జరిపేసి పాలకూర షీట్స్ వేసి తర్వాత మట్టి వేసాను కదా, అలా కాకుండా ఇందులో అయితే మాత్రం నేను మట్టి అంతా లెవెల్ చేసేసి చుక్కకూర గింజలు వేసేసి పైనుంచి మట్టి స్ప్రెడ్ చేసేస్తున్నాను. తోటకూర షీట్స్ చాలా చిన్నగా ఉంటాయి కాబట్టి ఇవి ఎలా స్ప్రెడ్ చేయాలి మట్టిలో అనేది చూపిస్తాను. స్టార్టింగ్ వాళ్ళైతే కొంచెం ఇసుక కలిపి స్ప్రెడ్ చేసుకోవాలి. నాకు అలవాటే కాబట్టి నేను కొద్ది షీట్స్ తీసుకుని మొత్తం జల్లించి ఫింగర్స్తో మట్టి అంతా కలిపి వేస్తున్నాను. ఇది మూడో పద్ధతి అండి. మూడు గింజల్ని మూడు రకాలుగా స్ప్రెడ్ చేశాను, చూసారు కదా. సో ఈ బకెట్లో నేను బ్రింజాల్ గింజలు వేసేసాను. గింజలు వేసి పైనుంచి మట్టి వేసి నీళ్ళు పెట్టేశాను. సో వాటర్ ఇచ్చేసిన తర్వాత ఇంకా మిగతా మొక్కలు మాకు ఎలా ఉన్నాయో చూడండి. garden అంతా అల్లకల్లోలంగా ఉంది. ఇందాక మనం పెట్టిన విత్తనాలు ఉన్నాయి కదా, వాటికి వాటర్ అయితే ఇచ్చేస్తున్నాము. వాటర్ ఇచ్చిన తర్వాత నేను మీకు శామగడ్డ కూడా మన టెర్రస్ గార్డెన్లో పండించామండి, అది కూడా చూపిస్తాను. ఇది మల్లె మొక్కను నాటిన టబ్ అన్నమాట. పైన మల్లె మొక్క ఉంది, కింద ఎప్పుడో నేను 4 చిన్న శామగడ్డ మొక్కలు పెట్టానండి ఒక 8-9 మంత్స్ బ్యాక్. సో అవి పెరిగి పెరిగి శామగడ్డ ఎంత వచ్చిందో చూడండి. ఈరోజు తీస్తున్నాము, కానీ తీయడానికి చాలా కష్టంగా అనిపిస్తుంది. లోపల వేలు తెగిపోతున్నాయి మల్లె చెట్టువి. సో అందుకని ఎంత వీలైతే అన్ని తీస్తున్నాము. తీసిన తర్వాత ఇంకా లోపల ఉన్నవి రావట్లేదు. అందుకని మేము ఏం చేస్తున్నామంటే ఈ టబ్బులోని మట్టి అంతా కింద వేసేస్తున్నాము. చెట్టు మల్లె మొక్కను తీసి సపరేట్ చేసి మిగతా శామగడ్డలను తీద్దామని చెప్పి ప్లాన్ చేసాము.
లేదండి. లోపల వరకు వెళ్ళిపోయింది.
సో ఎంతవరకు వస్తే అంతవరకు తీస్తున్నారు మా వారు.
రావాలి.
విరిగిపోతుంది బకెట్.
అమ్మో.
చెట్టు అట్లా కాదు, చెట్టు గుంజు ఇక్కడ నుంచి పచ్చిగా తడి అయింది కదా, చెట్టు గుంజండి. ఇట్లా ఇట్లా కదిలించుకుంటూ లాగండి, వచ్చేస్తుంది.
ఈ ఏళ్ళో ఆ ఏళ్ళు మొత్తం ఇట్లా అయిపోయింది.
బకెట్లోంచి మట్టి అంతా కింద గుమ్మరిచ్చేసాము. చూడండి ఒకసారి వేళ్ళు ఎలా అల్లుకుపోయాయో. ఇది 3 ఇయర్స్ బ్యాక్ మొక్క అనమాట. ప్రతి ఇయర్ నేను ట్రిమ్మింగ్ చేస్తున్నాను కానీ ఎప్పుడు మట్టి మార్చలేదు. ఈసారి నాకు తెలిసి వచ్చింది ఏంటంటే, మనం పెద్ద పెద్ద టబ్బుల్లో మొక్కలు నాటుకునేటప్పుడు, పెద్ద పెద్ద మొక్కలు నాటుకునేటప్పుడు ఇయర్లీ వన్స్ మట్టి చేంజ్ చేస్తూ ఉండాలి. ఇలా మట్టి తీసేసి కొత్త మట్టి కంపోస్ట్ వేసి మళ్ళీ ఫ్రెష్గా మొక్కను పెడితే గ్రోత్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు ఈ మట్టి అంతా వేళ్ళతో నిండిపోయింది కాబట్టి ఈ మట్టి అంతా మొత్తం ఎండిన తర్వాతే మళ్ళీ నేను టబ్బుల్లో నింపేస్తాను. ఇందులో వచ్చిన శామగడ్డ అంతా తీసి పక్కన వేస్తున్నాము. చాలా శామగడ్డ వచ్చేసింది. నేను 4 గడ్డలే పెట్టానని చెప్పాను కదా, దాదాపు ఒక 1 kg 1.5 kg వరకు వచ్చింది. సో అదంతా మీకు తర్వాత చూపిస్తాను. ఇప్పుడు ఆ మట్టి అంతా ఆరబెట్టేస్తున్నాము. ఆరబెట్టిన తర్వాతే దాన్ని ఆ టబ్లోకి ఎత్తాలి. సో అంతలోపు ఈ మల్లె మొక్క ఉంది కదండి, వేరే టబ్బులో పెడుతున్నాము. ఇలాగ పెద్ద పెద్ద పళ్ళ మొక్కలు కానీ ఫ్లవర్స్ ప్లాంట్స్ కానీ ఉంటాయి కదా, ఇయర్లీ వన్స్ మీరు రీపాటింగ్ అన్నా చేసుకోవాలి, లేదంటే ఇలా మట్టి తీసేసి కొత్త మట్టి వేసేసి అదే టబ్బులో మళ్ళీ నాటుకోవడం అట్లా చేసుకోవాలి. ఈ మల్లె మొక్క కొంచెం ఒక 10 రోజుల తర్వాత ఇది మంచిగా అందులో నిలబడిపోయిన తర్వాత నేను దాన్ని ట్రిమ్మింగ్ చేయడం చూపిస్తాను మీకు. శామగడ్డ చూసారా, మొత్తం మట్టి ఉందండి. వాటర్తో క్లీన్ చేసేసి వాటర్ అంతా పట్టేస్తే మట్టి అంతా పోయింది. సో మంచి మంచివన్నీ అన్నీ మంచిగానే ఉన్నాయి. తీసి టబ్లో వేసాము. కొంచెం బిగ్ సైజులో కొంచెం చిన్నగా బాగానే వచ్చిందండి, పర్లేదు మనం వండుకోవచ్చు. సో వీటిలో కొన్ని శామగడ్డలకి మొలకలు కూడా ఉన్నాయండి. వాటిని నేను కొన్నింటిని సపరేట్ చేస్తున్నాను. ఒక 3-4 తీసుకున్నాను. చాలా ఉన్నాయి మొలకలు, కానీ మా వారు ఇంకెందుకులే ఇంత కష్టపడ్డాం వీటి కోసం అని అంటున్నాడు. కానీ నేను అందులోంచి 4 తీసుకున్నాను. మొలకొచ్చిన శామగడ్డలు తీసి వేరే టబ్బులో పెడుతున్నాను. చూస్తున్నారు కదా, ఇలా మొలకున్నవి ఉన్నాయి. సో వాటిని తీసుకెళ్ళి వేరే టబ్బులో మట్టి వేసి కప్పి పెట్టాను. మళ్ళీ ఎప్పటికో మనకు వస్తాయి కదా, పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. కంపోస్ట్ ఎలాగో టబ్బుల్లో ఉంటుంది కాబట్టి మళ్ళీ వస్తాయి కదా అన్నట్టు పెట్టేశాను.
కింద పెట్టేసి
చూస్తున్నారు కదా, పిలకలు వచ్చాయి వాటికి. వాటిని తీసుకెళ్ళి ఒక ఎంటీ టబ్లో, ఆల్రెడీ గడ్డి తీసి ఉంచిన టబ్లో కంపోస్ట్ యాడ్ చేసి పెట్టాం కదా, దాంట్లోనే ప్లాంటింగ్ చేస్తున్నాము.
కింద వచ్చేస్తుంది.
వాటికి మొలకలు వచ్చిన తర్వాత మళ్ళీ మీకు వీడియో షేర్ చేస్తాను. 1 NP ఖర్చు పెట్టకుండా మనకు శామగడ్డ మొక్కలను అయితే నాటేసుకున్నాము. చూస్తున్నారు కదా, టెర్రస్ గార్డెన్లో కష్టపడకుండా, ఎలా కష్టపడకుండా అంటే కష్టపడతాము, బట్ అది కష్టమని మనకు అనిపించదు, ఎందుకంటే ఇష్టంగా చేసుకుంటాం కాబట్టి కష్టం అనిపించదు. సో ఇప్పుడు కొన్ని టబ్బులు అయితే క్లీన్ అయ్యాయి, మొక్కలు నాటడం కూడా జరిగింది. నెక్స్ట్ వీడియోలో ఇంకా కొన్ని టబ్బుల్ని క్లీన్ చేసి ఇంకా కొన్ని మొక్కలు నాటుతాము.
నీటితో నీళ్ళు పట్టాలి.
అప్పటి వరకు వెయిట్ చేయండి, వీడియో షేర్ చేస్తాను.
అదే చెప్తున్నా.
మన ఛానల్లో gardening వీడియోస్తో పాటు కుకింగ్ వీడియోస్ కూడా ఉంటాయి, హెల్దీ రెసిపీస్ ఉంటాయి.
దాంట్లో నుంచి మొలక చేసి.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోకండి. Thank you.